రేపటి రోజు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్న వేళ ఈ యొక్క ఎన్నికల సామాగ్రిని పంపిణీ చేస్తున్నారు. దీనికి సంబంధించి సిద్దిపేట అర్బన్ ఎంపీడీఓ గారు మార్టిన్ లూథర్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఏర్పాట్లు చేస్తున్నారు, ఏం చెప్తారు?
నమస్కారం అండి. మాకు రెండవ విడత 14వ తారీఖు నాడు సర్పంచ్ వార్డు మెంబర్లకు సంబంధించి అర్బన్ మండలంలో ఎలక్షన్లు జరుగుతున్నవి. ఇందులో టోటల్ వార్డు మెంబర్లు 106 మందికి అంటే ఎన్నికలు వార్డు మెంబర్స్ జరుగుతున్నవి. తర్వాత అంటే సర్పంచ్ ఒకటి యునానిమస్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి వార్డు మెంబర్లు 20 యునానిమస్ వచ్చినాయి. 106 పోలింగ్ స్టేషన్స్కు ఎన్నికలు జరుగుతున్నవండి. దీనికి సంబంధించి మినిమం బేసిక్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కన్సర్న్ గ్రామ పంచాయతీలో చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ కూడా zonal officer wise, route officer wise, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ పిఓ ఓపీఓలను కూడా అరేంజ్ చేసి వాళ్ళ సీట్ల దగ్గరికే అంతా పోలింగ్ సామాగ్రి అంతా కూడా బ్యాలెట్ పేపర్లో మిగతా అన్ని సామాగ్రి కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని వెరిఫికేషన్ చేసుకున్నారు. 1:30 వరకు అంటే వాళ్ళ భోజనాలు కూడా మధ్యాహ్నం భోజనాలు కూడా కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ అయిన తర్వాత 1:30 వరకు డిస్పాచ్ కావాలని మా ఉద్దేశము. ఇప్పుడు నెక్స్ట్ అన్ని బస్సెస్ కూడా వెళ్ళడానికి రెడీ ఉన్నాయి. అందరు కూడా పోలింగ్ మెటీరియల్ కూడా అన్ని వెరిఫై చేసుకున్నారు. తర్వాత రేపటి రోజు జరిగే ఎన్నికలకు సంబంధించి అన్ని ఫెసిలిటీస్ కూడా అంటే కౌంటింగ్ కూడా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కౌంటింగ్ జరిగే స్థలంలో లైటింగ్ కానీ తర్వాత మినిమం బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ ఉండేటట్టు చూసుకున్నాము. ఈవెన్ మన పోలింగ్ స్టాఫ్కు సంబంధించి ఇప్పుడు స్కూళ్ళ లోపలనే వాళ్ళు ఉంటారు కాబట్టి మిడ్ డే మీల్స్ అన్నీ స్కూల్ లోపల వండుతారు కాబట్టి వాళ్ళకు వేడి నీళ్ళు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా అది తక్కువ కాకుండా చూస్తున్నాము. మార్నింగ్ వీళ్ళకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చాము, లంచ్ అరేంజ్మెంట్ చేసాము. ఇప్పుడు వెళ్ళిన తర్వాత నైట్ గ్రామ పంచాయతీలో డిన్నర్ అరేంజ్ చేయడం అవుతుంది. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, టీ, తర్వాత మధ్యాహ్నం కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అక్కడ
అంటే జిల్లా కలెక్టర్ ఇప్పటికే 182 మందికి నోటీసులు ఇచ్చిన పరిస్థితి, ఎందుకంటే విధి నిర్వహణలో డ్యూటీకి రాని వారికి కూడా చెప్పిన పరిస్థితి. అటువంటి వారికి ఏం చెప్తారు?
అంటే అందరినీ కూడా విధులకు హాజరుగమ్మనే కోరుతున్నాము. జిల్లా కలెక్టర్ గారు కొంతమందికి పర్మిషన్ ఇచ్చారు. అందులో క్యాన్సర్ పేషెంట్లు కానీ, తర్వాత వికలాంగులు, అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకు కానీ, తర్వాత ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకు అంటే మేడం ప్రత్యక్షంగా పరిశీలించిన తర్వాత వాళ్ళకు కొంతమందికి ఇచ్చారు, అంటే మినహాయింపు ఇచ్చారు. ఆ మినహాయింపు ఆర్డర్లు కూడా గ్రూప్లో పెట్టారు. ఆ మినహాయింపు ఇచ్చిన వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటలేము. మిగతా వాళ్ళు ఎవరైనా సరే జెన్యూన్ రీజన్స్ ఉన్న వాళ్ళకు మాత్రం 100% వాళ్ళకు ఎన్నికల విధుల నుండి వాళ్ళకు మినహాయింపు ఇస్తున్నాము. తర్వాత మాకేంటంటే ఆర్ఓలు ఒకరు రిజర్వ్ ఇచ్చారు. అంటే 12 గ్రామ పంచాయతీల లోపల 13 మందిని ఆర్ఓని ఇచ్చారు. తర్వాత 139 మంది పీఓలను ఇచ్చారు, 178 మంది ఓపీఓలను ఇచ్చారు. మాకు స్టాఫ్ కూడా సఫిషియెంట్గా మాకు వచ్చారు. మిగతా ఇప్పుడు రిజర్వ్లో ఉన్న వాళ్ళని కూడా ఎక్కడైనా 200 కంటే ఎక్కువ వార్డ్ మెంబర్ల లోపల కాంటెస్టింగ్ చేస్తున్న వాళ్ళకు అడిషనల్ కూడా మేము ఇక్కడ పంపిస్తున్నాం. తర్వాత ఎక్కడ కూడా మార్నింగ్ కూడా ఇబ్బంది లేకుండా జోనల్ ఆఫీసర్స్తో పాటు, అంటే ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఒక ట్రిప్ వెళ్తారు. ఇంకెక్కడైనా స్టాఫ్ తక్కువ పడితే జోనల్ ఆఫీసర్స్ కూడా ఏంటి మళ్ళొకసారి వెళ్ళి స్టాఫ్ని అక్కడ పంపించేసి వస్తారు. నెక్స్ట్ వచ్చేసి రేపు మార్నింగ్ కూడా ఇంకేమైనా మెటీరియల్ కానీ ఇంకేదైనా తక్కువ పడ్డా కూడా అన్నీ కూడా మేము సప్లై చేయడానికి మేము రెడీ ఉన్నామండి.
అంటే సిద్దిపేటలో స్థానికంగా ఉన్నటువంటి స్కూళ్ళలో డ్యూటీ పడిన వారు నైట్ అక్కడనే స్టే చేయాల్సి ఉంటుందా, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి ఉంటుందా, ఏం చెప్తారు ఆ విషయంలో?
అక్కడ అంటే డ్యూటీ పడ్డ వాళ్ళందరూ కూడా కన్సర్న్డ్ స్కూల్లోనే ఉండాల్సి ఉంటుంది. మా పంచాయతీ కార్యదర్శి అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఎందుకంటే వాళ్ళ చుట్టాలున్నా కూడా వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళొద్దని చెప్పాము. ఎందుకంటే మళ్ళీ పొలిటికల్గా మాకు ఇబ్బందులు వస్తాయి కాబట్టి అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్క సిబ్బంది కూడా ఎన్నికల సంబంధించిన పోలింగ్ స్టేషన్లో ఉండాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. భోజనాలు కూడా బయట ఎక్కడ చేయకూడదు అనేసి చెప్పామన్నట్టండి. Thank you sir.
ఎన్నికలకు సంబంధించి ఎవరు డ్యూటీ చేసినా ఖచ్చితంగా ఒక అదే స్కూల్లో ఉండాల్సి ఉంటుంది. కానీ వాళ్ళ బంధువుల ఇళ్ళలో కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ చేయకూడదు. అధికారులు చెప్పేటువంటి సూచనలు పాటిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి Siddipet urban MPDO Martin Luther చెప్తున్నారు. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, Siddipet జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.